హలో అండి, హ్యాపీ సండే అందరికీ. Good morning. ఇది మార్నింగ్ వ్లాగ్ అనమాట. కొంచెం టిఫిన్ చేసే వరకే చూసే వీడియో అయితే తీశాను, ఇంకెక్కువ తీయలేదు. ఎందుకో ఏమో తెలియదు. యూట్యూబ్ గురించి అయితే కొంచెం మాట్లాడుకుందాం మనము. యూట్యూబ్లో ఎంత చాలామంది ఈ మధ్యలో నేను చూస్తున్నదైతే చాలామందికి వస్తుంది ప్రాబ్లం అయితే, నాకు కూడా వస్తుంది. నేను వీడియోస్ డైలీ రెగ్యులర్గా పెడుతున్నాను, అయినా కానీ వ్యూస్ అనేది రావట్లేదు. ఆ వచ్చిన వ్యూవర్స్ కూడా అసలు తగ్గిపోతున్నారు నెక్స్ట్ డే వరకు. ఎందుకు అలా తగ్గిపోతున్నారు అసలు నాకైతే అస్సలు అర్థం కావట్లేదు. నాకేమో అసలు వాచ్ అవర్ పెరగట్లేదు రో బాబోయ్ అని నేను టెన్షన్ పడిపోతుంటే, అసలు వ్యూస్ వచ్చిన వ్యూవర్స్ కూడా అసలు ఎందుకు ఇవాళ వస్తున్నాయి, నెక్స్ట్ డే అయితే అస్సలు రావట్లేదు. ఇలాంటి ప్రాబ్లమ్స్ మీకు ఏమైనా వస్తున్నాయా అంటే జస్ట్ ఒక 100 కనీసం 200 కూడా వ్యూవర్స్ రావట్లేదు అసలు. మేబీ నాకు ఉన్న సబ్స్క్రైబర్లు అయితే 4000 సబ్స్క్రైబర్ దాకా దగ్గర దగ్గర వస్తున్నారనమాట. 4000కు మ్యాక్సిమం అయితే నేను వీడియో పెట్టినాక అసలు డైలీ 1 డే కానీ 2 డేస్ కానీ నాకు 300 200 కూడా అయితే నాకు వ్యూవర్స్ అయితే నా వీడియో అయితే బూస్టప్ చేయట్లేదు. ఎందుకు బూస్టప్ చేయట్లేదో నాకు కూడా అనిపిస్తుంది. ఒక్కొక్కసారి యూట్యూబ్ వాడు కూడా మనను అంటే మనం అంటే అంత చీప్గా కనబడుతున్నాము, వానికి యూట్యూబ్ వాడికి అందంగా ఉంటేనే కనబడతారా, సెలబ్రిటీ అయితేనే వీడియోస్ను బూస్టప్ చేస్తాడా అని అనిపిస్తుంది అప్పుడప్పుడు. మనం ఏదో నానా తంటాలు పడి యూట్యూబ్లో చేద్దాం కొంచెం మనీ అయినా ప్రాసెస్గా చేసుకుందామని అనుకుంటే యూట్యూబ్ వాడు ఇంకొంచెం టార్చర్ పెడుతున్నాడు. ఎంత మంచిగా వీడియోస్ చేసినా ఎంత మంచి కంటెంట్ ఇచ్చినా కానీ మన వీడియోస్ అయితే అస్సలు బూస్టప్ చేయట్లేదు. నాకెందుకైతే పిచ్చిలేసిపోతుంది. నేను ఈ 2 మంత్స్లో ఎటు పెట్టి నా వాచ్ అవర్ కంప్లీట్ చేసుకొని మానిటైజేషన్ కంప్లీట్ చేసుకొని మనీ తీసుకోవాలని నేను తెగ ప్రయత్నాలు చేస్తున్నాను. డైలీ 2 వీడియోస్ 1 వీడియో ఖచ్చితంగా పెడుతూ ఉన్నాను. అయినా కానీ నా వీడియోస్ అయితే అస్సలు బూస్టప్ చేయట్లేదు యూట్యూబ్ వాళ్ళు అయితే. నేను ఎంత వీడియోస్ పెట్టినా కానీ నా వ్లాగ్ అయినా షార్ట్ వీడియో అయినా 200 300 కంటే ఎక్కువ పోవట్లేదు. ఇంకా వ్లాగింగ్కి అయితే జస్ట్ 1 మినిట్ కూడా అసలు నా వ్యూవర్స్ అయితే చూడడానికి ఇష్టపడట్లేదు. ఎందుకో తెలియదు. మీరు మేబీ నీ సెలబ్రిటీసే కావాలేమో అందరికీ.